Praise the Lord. మనమందరం ప్రభువైన యేసుక్రీస్తు వారి జీవితంలో గెత్సెమనే తోట నుండి గొల్గోతా వరకు జరిగిన ప్రతి ఒక్క సంఘటనను జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. ఈరోజు నాలుగవ దశగా ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యుడైన పేతురు ఆడిన మూడు అబద్ధాల గురించి తెలుసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి 12 మంది శిష్యులలో పేతురు ఒకడు. ఇతనిని సీమోనని, కేఫా అని కూడా పిలుస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రత్యేక శిష్య బృందమైన ముగ్గురిలో పేతురు అగ్రగణ్యుడు. ఇటువంటి వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరో నాకు తెలియదు అని 3 సార్లు అబద్ధమాడాడు. యేసు ప్రభు వారిని బంధించినప్పుడు ఆయన వెనుకనే జాగ్రత్తగా వెళ్ళిన పేతురు పరిస్థితులను బట్టి భయపడి అబద్ధమాడాడు. అందులో మొదటి అబద్ధం, ప్రభువైన యేసుక్రీస్తు వారిని పట్టుకున్న తరువాత పేతురు కొంత దూరంలో ఆయన వెనకే నడుస్తూ ప్రధాన యాజకుని ఇంటి వద్దకు చేరాడు. అక్కడ ఒక పని మనిషి అతన్ని గమనించి, నువ్వు కూడా యేసుతో పాటు నడిచిన వాడివి కదా అని ప్రశ్నించింది. వెంటనే పేతురు భయపడి, ఆయనను నేనెరిగిన వాడిని కాదు, నాకు ఆయనతో ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి మొదటి అబద్ధం ఆడాడు. రెండవ అబద్ధం, అక్కడి నుండి కొంతసేపటి తరువాత మరో సేవకురాలు పేతురుని చూసి, ఈ మనిషి కూడా నజరేయుడైన యేసుకు తోడుగా తిరిగిన వాడే అని ప్రజలకు చెప్పింది. అప్పుడు పేతురు భయంతో వణుకుతూ, నేను ఆ మనిషిని ఎరుగను అని మళ్ళీ అబద్ధమాడాడు. మూడవ అబద్ధం, అక్కడి ప్రజలలో ఉన్న వారిలో ఒకరు, నువ్వు కూడా ఆయనతో ఉండిన వాడివే, పైగా నీ మాట తీరు గలిలయ ప్రాంతం వారిలా ఉంది అని అన్నాడు. అప్పుడే పేతురు మరింత భయంతో ప్రమాణం చేస్తూ, ఆయనను నేను చూడలేదు, నాకు ఆయనతో ఎటువంటి సంబంధం లేదు అని శపథమాడాడు. అలా పేతురు 3 సార్లు అబద్ధాలు మాట్లాడిన వెంటనే కోడి కూసెను. ఆ వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురును చూసినప్పుడు పేతురుకు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి. నీవు 3 సార్లు నన్ను తిరస్కరిస్తావు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు ఇప్పుడు నిజమయ్యాయి. పేతురు తన పొరపాటును గ్రహించి బయటకు వెళ్ళి కన్నీరు కారుస్తూ తీవ్రంగా విలపించాడు. పేతురు తన శక్తి మీద ఆధారపడినప్పుడు విఫలమయ్యాడు. కానీ తరువాత ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుత్థానమైన తరువాత పేతురును మళ్లీ పిలిచి ఆయనను బలపరిచాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిపై నిజమైన విశ్వాసంతో పేతురు తన జీవితం మొత్తాన్ని ఆయనకు అంకితం చేశాడు.
కాబట్టి ఈ నాలుగో దశగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకేం నేర్పిస్తున్నారంటే, పేతురు ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యుడే, ప్రభువైన యేసుక్రీస్తు వారితోనే నడిచాడు. ఆయన చేసిన ప్రతి ఒక్క అద్భుత ఆశ్చర్యకార్యాన్ని కల్లారా చూసిన వ్యక్తే ఒకానొక సమయంలో పాపంలో పడిపోయాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి విషయంలోనే 3 సార్లు అబద్ధం ఆడడానికి ప్రయత్నించాడు. కాబట్టి మన ఈ దైవానుసారమైన జీవితంలో ఎంత భక్తిగా ఉన్నప్పటికీ, ప్రార్థన చేస్తూ మందిరాలకు వెళ్తున్నప్పటికీ కూడా ఏదో ఒక సమయంలో మన మాట ద్వారా కానీ మన చూపు ద్వారా కానీ మనం పాపంలో పడిపోతూనే ఉంటాం. మీ అందరికీ ఒక చిన్న సంఘటన చెప్పాలనుకుంటున్నా. ఈ మధ్యలో నేను ఒక స్నేహితుడు ఈ రీతిగా సమాధానం చెప్పాడు, నేను ప్రార్థన చేసి చాలా రోజులు అయ్యింది అని. నేను ఎందుకు అని అతన్ని ప్రశ్నించినప్పుడు అతను చెప్పిన జవాబు ఏంటంటే, నేను ప్రార్థన చేస్తున్నా మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతున్నా, మళ్ళీ క్షమాపణ కోరి ప్రార్థన చేస్తున్నా మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతున్నా, అసలు దేవుడు నా ప్రార్థన అంగీకరిస్తాడా, నా ప్రార్థనకు జవాబిస్తాడా అని అడిగినప్పుడు అతనికి నేను చెప్పిన జవాబు ఏంటంటే, నువ్వు పాపం చేసి అది పాపం అని ఒప్పుకొని దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుతూ ప్రార్థన చేస్తున్నావు చూసావా, దేవుడు ఆ క్షమాహృదయాన్ని అంగీకరిస్తారంట. అటువంటి క్షమాహృదయ ప్రార్థనకే దేవుడు జవాబిస్తారంట. నా స్నేహితుడికి వచ్చిన దైవికమైన ఆందోళన మనలో చాలా మందికి ఉంటుంది. మేము ఇన్ని పాపాలు చేస్తున్నాం కదా, ఇంత పాపపు బతుకులో ఉన్నాం కదా, అసలు దేవుడు మా ప్రార్థనలు అంగీకరిస్తారా, మన ప్రార్థనలకు జవాబు దయచేస్తారా అని చెప్పి. ఈ రోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు సూటుగా మాట్లాడుతున్నారు ఏంటంటే, మీరు ఎప్పుడైతే పాపం చేసి అది పాపముని ఒప్పుకుంటున్నారో రండి నా మందిరానికి వచ్చి మోకరించి క్షమాపణ కోరుతూ ప్రార్థన చేయండి, మీ అందరి పాపాలను నేను క్షమిస్తాను అని. అందుకే మనం ఎప్పుడు దేవుని పైనే నమ్మకం ఉంచుదాం. మన బలహీనతను ఆయన బలంగా మార్చుతాడు. పేతురు ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యుడైనప్పటికీ కూడా, అతన్ని అంత దగ్గరగా మంచి సంబంధం కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురుని క్షమించాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురు కన్నా మనల్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు, మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఎందుకంటే మన కోసమే ఆయన ఆ కల్వరి బలియాగంలో మరణించారు కాబట్టి మనందరి పాపాలను ఆయన క్షమిస్తారు. ఒక్కసారి మందిరానికి వచ్చి క్షమాహృదయంతో ప్రార్థన చేయండి. ప్రార్థన చేద్దామా? ఆమేన్.